ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై ఒకటవ అధ్యాయం. ఆ దంపతులు తిరుమల తిరుపతిని దర్శించుకొని ధ్వజస్తంభం ఎదురుగా సాష్టాంగ ప్రమాణం ఆచరించినప్పుడు ఒక దివ్యమైన కాంతి లక్కమాంబ గర్భంలో ప్రవేశించినదని కథ. కొండలయ్య తను ధరించే బిరుదుగజ్జియలా ముప్పిడి కంఠాన్ని వారికి అందజేశాడు. అలా పుట్టిన శిశువే అన్నమయ్య. లక్కమాంబ గర్భవతి అయింది. వైశాఖ మాసము విశాఖ నక్షత్రంలో ఒక శుభలగ్నంలో మూడు గ్రహాలు ఉన్నత దశలో ఉన్నప్పుడు నారాయణసూరి లక్కమాంబలకు నందకాంసమున పుత్రోదయమైంది. మగ శిశువు ఉదయించాడు. సర్వదారి సంవత్సరము వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు అంటే పద్నాలుగు వందల ఎనిమిది మే తొమ్మిదవ తేదీన కడప జిల్లాలోని రాజంపేట మండలము తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించాడు. ఎనిమిదవ ఏట అన్నమయ్యకు ఆయన గురువు ఘన విష్ణుదీక్ష వసిగినప్పుడు అన్నమాచార్య నామము స్థిరపడింది. నారాయణసూరి ఆ శిశువునకు ఆగమోక్తంగా జాతకర్మ చేశాడు. అన్నమయ్యకు అన్నమయ్యంగారు, అన్నమాచార్యులు, అన్నయ్య గురు, అన్నయార్య, కోనేటి అన్నమయ్య గారు అనే నామాంతరాలు తాళ్లపాక సాహిత్యంలోనూ శాసనాల్లోనూ కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువు వక్షస్థలమందలి కౌస్తుభమే శటకోపయతిగా, వెంకటేశ్వర స్వామి గుడిగంట వేదాంత దేశికులుగా, స్వామిహస్తమందలి నందకమని ఖడ్గాంశలో పేయిళార్వులు అన్నమయ్యలు అవతరించారని ప్రాజ్ఞులు విశ్వసిస్తారు. అన్నమయ్య బోసినవ్వులు వలకబోస్తూ నలుగురిని మురిపించేవాడు. మాటిమాటికి వెంకటప్పకు జోతలు పెట్టేవాడు. వెంకన్న పేరు చెప్తేనే ఉగ్గుపాలు తాగేవాడు. వెంకటాపతికి మొక్కమని చెప్తేనే మొక్కేవాడు. వెంకటాపతి మీద జోళపాడనదే నిద్రపోడు. లక్కమాంబ భక్తి గీతాలు పాడుతుంటే పరవశించి పోయేవాడు. నారాయణసూరి కావ్యాలలో అర్థాలు వివరిస్తుంటే తాను ఊకొట్టేవాడు. ఇలా అన్నమయ్య శిశుప్రాయం నుండి వెంకటాపతి మీద ధ్యానంతో పొద్దులు గడిపేవాడు. అన్నమయ్యకు ఐదు సంవత్సరాలు నిండాయి. నారాయణసూరి ఆర్యుల సమ్మతి ప్రకారము ఉపనయనం చేయించాడు అన్నమయ్యకు. అన్నమయ్య ఆడిన మాటల్లా అమృతకావ్యంగా, పాడినదల్లా పరమగానంగా భాసించేది. చిన్ననాటనే వెంకటపతి మీద వింత వింతలుగా సంకీర్తనలు ఆలపించేవాడు. కానీ అన్నమయ్య సంకీర్త రచనకు స్వామి ఆదేశం పొందింది తన పదహారవ సంవత్సరంలోనే. వెంకటేశ్వర స్వామి ఆదేశం ప్రకారము తన పదహారవ ఏట నుంచి రోజుకొక్క సంకీర్తనకు తక్కువ కాకుండా వ్రాయటం ప్రారంభించాడు. ఈ విషయము రాగిరేకుల మీద తొలి వాక్యాల వల్ల కూడా స్పష్టమవుతుంది. అన్నమయ్య ఏకసంధాగ్రాహి. గురువులు చెప్పిన పాఠాలు చెప్పినట్లు వెంటనే అప్పజెప్పేవాడు. అన్నమయ్యకు నేర్పించవలసినది ఏమీ లేదని గురువులు త్వరలోనే తెలుసుకున్నారు. అన్నమయ్య చెన్నకేశవుని గుడి చేరి బుజ్జికేశవ అని పిలిచేవాడు. బుజ్జిబాలుని ముద్దుబాటలకు మురిసి చెన్నకేశవుడు చిరునవ్వులు చిందించేవాడు. అన్నమయ్య ఎప్పుడూ ఆటల్లో పాటల్లో మునిగి తేలేవాడు. చెరువు కట్టల మీద చేరి చెట్టు మీద పిట్టలతో గొంతు కలిపేవాడు. చిరుగాలుల సవ్వడికి మురిసేవాడు. చెరువులోని అలలలో ఉయ్యలలూగి కమలాలను చూస్తూ గంతులేసేవాడు.
అన్నమయ్య మాటన్నా పాటన్నా ఆ ఊరి వాళ్ళు ఎంతో సంబరపడేవాళ్ళు. నారాయణ సూరిది పెద్ద కుటుంబము. ఉమ్మడి కుటుంబాలలో చిన్న చిన్న కలతలు తప్పవు. వాళ్ల కోపతాపాలు అర్థం లేనివి కాదు. ఇంతలో తగువులాడతారు, అంతలో కలిసిపోతారు. అన్నమయ్య బాల్యంలో తల్లిదండ్రులు వదినలు చెప్పిన పనులన్నీ విసుగు చెందగా చేసేవాడు. అందుకనే ఎప్పుడూ దండెభుజాన తగిలించుకొని పాటలు పాడటము ఇంటి వాళ్ళకి అంతగా నచ్చేది కాదు. ఒకనాడందరూ కలిసికట్టుగా అన్నమయ్య మీద విరుచుకుపడ్డారు. అన్నమయ్యకు దిక్కు తెలియలేదు. ఎప్పుడూ ఆ దండె భుజాన తగిలించుకొని పిచ్చి పాటలు పాడుకోవటమేనా, ఇంట్లో పని పాట ఎవరు చూస్తారు అని ఇంట్లో వాళ్ళు దెప్పి పొడిచారు. గాలిపాటలు కట్టిపెట్టి అడవికెళ్ళి పశువులకింత గడ్డి తెచ్చి పడేయ్ అని అన్నారు. ఏ విసుగులో ఉన్నాడో నారాయణసూరి కొడుకును కసిరినంత పనిచేశాడు. లక్కమాంబ మాత్రము కొడుకు వైపు జాలిగా చూసింది. అన్నమయ్య ఏమీ బదులు పలకలేదు. కొడవలి భుజాన తగిలించుకొని అడవికి బయలుదేరాడు. అన్నమయ్యకు అడవికి వెళ్ళటం అలవాటు లేదు. ఒక చెట్టు కింద చతికిలబడ్డాడు. తంబుర చేతిలో ఉంది. తీగలు సవరించి పాడబోయాడు. పక్కనే కొడవలి కనిపించింది. దాన్ని చూస్తూనే వచ్చిన పని గుర్తుకొచ్చి చుట్టూ పరికించి చూశాడు. ఒకచోట పచ్చిక బాగా పలిసింది. కొడవలితో పచ్చికను కోస్తున్న మనసంతా శ్రీహరి మీదనే ఉంది. పచ్చిక కోయబోతున్న అన్నమయ్య ఒక్కసారి అమ్మా అని కేక పెట్టాడు. చిటికెన వేలు తెగి రక్తం బటబటా కారుతుంది. రక్తం చూస్తూనే కళ్ళు తిరిగిపోయాయి. బాధతో మూలిగాడు. ఒక్కసారిగా తన బంధువులని తల్లిదండ్రులను గుర్తుకు తెచ్చుకున్నాడు. వేదనలో విరక్తి భక్తి జనించాయి. వేదనలో వేదం ప్రభవించినట్లు వేదనలో వేదం ప్రభవించినట్లు ఈ సంఘటన అన్నమయ్య జీవితంలో భక్తిరసానికి నాంది పలికింది. అంతా అబద్ధము, తనకెవరూ లేరు, లౌకిక బంధాలతో తనకు పని లేదు అనుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.